వెల్కమ్ రామగుండం పోలీస్ కమిషనరేట్ పెద్దపల్లి జోన్ కాల్వశ్రాంపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కునారం గ్రామం చెరువులో నిన్న జరిగిన మత్స్యకారుడి గల్లంతు సంఘటన గురించి సిపి చెరువు సందర్శించి అధికారులను అడిగి తెలుసుకోవడం జరిగింది హుసేన్మియా వాఘు గుంపుల వద్ద మానేరు వరద ఉధృతిని డ్రోన్ కెమెరా ద్వారా పరిశీలించి అత్యవసర పరిస్థితుల్లో తీసుకోవలసిన ముందస్తు భద్రతా చర్యలపై అధికారులకు పలు ఆదేశాలు సూచనలు చేయడం జరిగింది అదేవిధంగా కాల్వశ్రాంపూర్ గ్రామ పంచాయతీ కరోబార్ గల్లంతైన మీర్జాపూర్ గ్రామ పరిధి కొత్తపల్లి నక్కలవాగు వద్ద నిన్న జరిగిన ప్రమాద సీపీ సందర్శించి సంఘటనల గల వివరాలు అధికారులను అడిగి తెలుసుకోవడం జరిగింది ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ ప్రజలు ఎవరు కూడా అత్యవసర పరిస్థితుల్లో తప్ప బయటకు రావద్దని ప్రయాణాలు చేయకూడదని సీపీ సూచించారు వర్షాలతో వరద ప్రవహించే ప్రాంతాలలో నదులు కాలువలు వంకలు ప్రాజెక్టు జలపాతాలు ఉధృతంగా ప్రవహిస్తున్న ప్రదేశాలకు వెళ్లి ప్రమాదాలకు గురి కావద్దని తెలిపారు సిపి వెంట పెద్దపల్లి చేతన ఐపీఎస్ అడిషనల్ డీసీపీ అడ్మిన్సీ రాజు పెద్దపల్లి ఏసీపీ జీ కృష్ణ స్పెషల్ బ్రాంచ్ ఏసీపీ రాఘవేంద్రరావు సుల్తానాబాద్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బారెడ్డి పెద్దపల్లి సిఐ ప్రవీణ్ కుమార్ కాల్వ శ్రీరాంపూర్ ఎస్ఐ వెంకట్ పొత్కపల్లి ఎస్ఐ అశోక్ రెడ్డి తదితరులు ఉన్నారు

ಸಪೋರ್ವೇ ಪನ್ ಇಡೋದು ಆ ಮಠ ಮಟ್ಟದ

నిన్న మొన్నటి నుంచి థర్టీ నుంచి వస్తున్న వర్షాల వల్ల మానేరు తర్వాత ఇక్కడ ఉన్న చిన్న చిన్న కాల్వలు తర్వాత ఈ చెరువులన్నీ ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి దాంట్లో భాగంగా పబ్లిక్కి మేము అందరం అలర్ట్ చేసినాము ఎవరు అడ్వెంచర్ చేసి ఫ్లో ఆఫ్ వాటర్ ఉంటే అది బ్రిడ్జ్ల మీద కానీ క్యాజువల్ నుంచి కానీ పోతున్నప్పుడు మీరు దాటకూడడానికి ప్రయత్నం చేయకూడదు కొద్ది కొద్ది దూరమైన పర్లేదు వేరే డీ రూట్ తీసుకొని సురక్షిత ప్రాంతమైన రూట్లలో పెంచుకోవాలని మేము కోరుతున్నాము దాంట్లో భాగంగానే ఇక్కడ ఈ డైరెక్ట్గా లైవ్గా ఈ యొక్క ఫ్లడ్ వాటర్ సిచ్యువేషన్ ఎలా ఉందో చూడడానికి నేను అలాగే విత్ మై డీసీపీ అండ్ అండ్ డేసీపీ ఇక్కడ రావడం జరిగింది ఏదైనా రెస్క్యూ ఆపరేషన్ చేయడానికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి తర్వాత దగ్గరలోనే అందరి సర్పంచ్లకు తర్వాత ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఒక అడ్వైజ్ ఇవ్వడం జరిగింది వాళ్ళు కూడా మనకు అలర్ట్గా ఉండడానికి కోసం వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది దాంట్లో భాగంగానే మొత్తం ఎంటైర్ కమిషనరేట్లో ఫ్లడ్ సిచ్యువేషన్ మొత్తము ఫిజికల్గా పోయి ఎస్టిమేట్ చేస్తున్నాము మేము ఆల్రెడీ కంట్రోల్ రూమ్ కలెక్టర్స్తో కంట్రోల్ రూమ్ ఉంది ఇందాకనే చీఫ్ సెక్రటరీ గారి మేడం గారి కాన్ఫరెన్స్ జరిగింది ఇక్కడే కాకుండా పెద్ద కాకుండా మంచిర్యాలలో కూడా మున్సిపల్ డిస్ట్రిక్ట్లో కూడా ఈ కడెం ప్రాజెక్ట్ నుంచి ఈ ఫ్లో ఆఫ్ ఫ్లో ఎక్కువగా రిలీజ్ చేయబడుతుంది అది మళ్ళీ ఇళ్లంపల్లి ప్రాజెక్టుకు వచ్చి జా జాయిన్ అవుతుంది అది ఎక్కువగా ఫ్లో అవుతే మళ్ళీ కొన్ని ఎన్టీఆర్ నగర్ కొన్ని ప్లేసెస్ ఉన్నాయి అవి ఫ్లడ్ సిచ్యువేషన్కి గురయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి ్రాజువల్గా వాళ్ళతో మానిటర్ చేసుకుంటూ ఇప్పటికే సెవెన్ ల్యాక్ క్యూసెక్స్ ఫ్లో జరుగుతూ ఉంది అది మానిటర్ చేస్తున్నాము ఇప్పటివరకు అయితే ఎక్కడ కూడా ఇనండేషన్ అంటే ముంపు గురైన ప్రాంతాలైతే లేవు కానీ పబ్లిక్కి మేము డైరెక్ట్గా తెలియజేస్తుంది ఏంటంటే మీరు ఎక్కువగా ఫ్లో ఆఫ్ వాటర్ ఉన్నప్పుడు మీరు దయచేసి మీ ఇండ్లలో ఉండి ఈరోజు కూడా చాలా వర్షాలు ఇక్కడ పెద్దపల్లి డిస్టిక్ అలర్ట్ ఉంది సో రాత్రికి చాలా వర్షాలు పడే ఛాన్స్ ఉంది కాబట్టి మీరు అందరూ ఇండ్ల నుంచి బయటికి వెళ్లకుండా వేరే ఊర్లలోకి వెంచర్ చేయకుండా ఈ మూడు రెండు మూడు రోజులు మీరు ఇంట్లో ఉండి అయితే తప్ప అంటే మెడికల్ ఎమర్జెన్సీ అయితే తప్ప ప్రయత్నం చేరకూడదు అలాంటిది ఏదైనా ఫ్లో ఆఫ్ వాటర్ ఎక్కువగా క్యాస్ బ్యాగ్ కానీ బ్రిడ్జ్ కానీ ఎక్కువగా ఉంటే అక్కడ ఆగిపోయి మా కానిస్టేబుల్స్ కూడా అక్కడక్కడ డిప్లాయ్ చేయడం జరిగింది తర్వాత ఒక డిఆర్ఎఫ్ టీం డిస్టిక్ రెస్పాన్ టీం కూడా రెడీగా ఉంది ఇక్కడ అందరూ ఆఫీసర్స్ అందరూ టోటల్గా అలర్ట్గా ఉన్నారు ఎవరికి ఈవెన్ లీవ్స్ కూడా క్యాన్సిల్ చేయడం చేసాం మొత్తము లీవ్స్ తీసుకోవడం కూడా ఇవ్వడం కూడా ఆపేసాం సో అందరు ఇక్కడ రెడీగా ఉన్నారు మేము ఏ కూడా ట్యాకిల్ చేయడానికి ఓకే